Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కీర్తన గ్రంథం 121వ అధ్యాయం 2వ వచనం, యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆమేన్. ఈనాడు దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలము మనము జీవిస్తున్నామంటే ఆయన ఇస్తున్న కృప, ఆయన చూపుతున్న ప్రేమ, ఆయన చూపుతున్న వాత్సల్యత, ఆయన సహాయం చేస్తున్నాడు కనుకనే మనము జీవిస్తున్నాం. మరి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనము ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం, ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రభా మీరు గొప్ప వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడుతున్నారు ప్రభా, మీకు స్తుతులు స్తోత్రం తండ్రి. కేవలము మీ ద్వారానే మేము సహాయం పొందుకుంటున్నాం తండ్రి. ప్రభా, శోధన నుంచి, బలహీనత నుంచి, దుఃఖం నుంచి, వేదన నుంచి, అనేకమైన అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల్లో నుంచి ప్రభా, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల నుంచి ప్రభా మీరు మమ్మల్ని తప్పిస్తూ మాకు సహాయం చేస్తున్నారు తండ్రి. మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రత్యేకించి ప్రభా ఈ దినం ఎవరైతే మొరపెడుతున్నారో, ప్రార్థిస్తున్నారో, సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, నీవు మాత్రమే సహాయము చేయగలవని, నీవు మాత్రమే గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగలుగుతావని నమ్మే విధంగా ప్రభా ఈ దినం ప్రార్థిస్తున్న ప్రతి కుమారుడికి, ప్రతి కుమార్తె కూడా ప్రభా సహాయము దయచేయమని అడుగుచున్నాం దేవానికి స్తుతులు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, ప్రత్యేకించి ప్రభా ఈ దినము తండ్రి ఎందరైతే ప్రభా ఉపవాసంతో ప్రార్థిస్తున్నారో, ఎందరైతే అడుగుచున్నారో, ఎందరైతే ప్రభా మరి నీ సన్నిధిలో గోజాడుతున్నారో ప్రభా, వారందరికీ తండ్రి ప్రభా మీరు సహాయము చేస్తున్నారని, ఆ సహాయము తండ్రి వారు చూచులాగా తండ్రి, వారికి తెలుసులాగా తండ్రి ప్రభా గొప్ప అద్భుతము ఆశ్చర్య కార్యములు జరిపించమని ప్రభా మీ పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం దేవా. నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. ప్రభా, తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పిదములు ప్రభా, నేరములు తండ్రి క్షమించమని అడుగుచున్నాం దేవా. నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. కేవలము నీ ద్వారానే మాకు సహాయము అందుతుంది ప్రభా, మీ ద్వారానే మేము సహాయం పొందుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి, మీకే స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభా, ఆనాడు తండ్రి మరణించిన లాజర్ను కూడా తండ్రి ప్రభా పేరు పెట్టి పిలిచి జీవాన్నిచ్చి ప్రభా తండ్రి సహాయం చేసిన గొప్ప దేవుడు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, ఈ దినం కూడా అలానే ప్రభా ఎవరైనా ప్రార్థన చేస్తున్నా, అడుగుచున్నా, మొరపెడుచున్న ప్రభా వారి కుటుంబాలలో గొప్ప కార్యము దయచేయమని అడుగుచున్నాం తండ్రి. కేవలం నీ ద్వారానే సహాయం పొందుకున్నామని ఒక జ్ఞాన వివేచనమును అనుగ్రహించమని అడుగుచున్నాం దేవానికి స్తుతులు స్తోత్రం తండ్రి. ప్రభా మీరే మహిమ పొందుకోమని తండ్రి, తండ్రి సహాయము చేయమని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని మనాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకుని పొందుకుని ఉన్నాం తండ్రి.
ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.